పేరమ్మా?
నా పేరు బాలమణి.
ఏం చేస్తుంటారు?
ఇగో ఇదే పని చేసుకుంటాం, సాకులోళ్ళం కదా. ఇగో గిట్లనే బట్టలు చేసుకుంటాము. ఏదైనా కార్యాలు అయితే ఇంట్లో కాడ పోయి బట్టలు పిండేసి వస్తాము అంతే.
కొత్తగా congress government వచ్చింది, 6 పథకాలు ఇచ్చినామంటున్నారు, వస్తున్నాయా?
అవి ఏవి లేవు మాకైతే, ఏ పథకాలు తెలియవు, మేము ఎక్కడ పోము అది తెలియదు. ఇక అవన్నీ ఏమేమి వేసిండో ఏం సంగతి ఏది తెలియదు. బస్సులకు పోము, ఏ కరెంట్ అన్నాడు బిల్లు కొట్టిపోతాడు. ఇక మా పని మేము చేసుకొని బతుకుతున్నాము. పొట్టు ఉంది కదా సార్, పొట్టకు బతకాలి కదా. అది
కరెంట్ ఫ్రీ వస్తలేదా?
కరెంటు అదే మళ్ళీ బిల్లు కొట్టి అయితే పోతున్నాడు. ఇక ఫ్రీ ఇప్పుడైతే డబ్బులు కడతలేము, ఏంటంటే కొట్టి పెట్టి పోతుండు ఉండాలని అంటున్నాడు. ఇక ఆయన ఒక బుక్ చేసుకుంటాము గీడ అంతే, ఇంకేం చేసుకుంటాము? ఏం లేదు, ఇంత వండుకుంటాము, ఈ గిన్నె ముదురుకుంటాము, ఈ బుగ్గ వేసుకుంటాము, ఇంత జట్టు పెట్టుకుంటాము నైట్లో.
500 సిలిండర్ వస్తుందా మరి?
లేదు, 900 పెట్టి కొనుక్కుంటున్నా.
900 పెడుతున్నాడు మరి. 5
40 రూపాయలు అందులో అకౌంట్లో ఇస్తున్నారు. అది ఎవరికి ఇస్తుండ్రో 500 తెలియదు. అప్పుడైతే అన్నారు, వాడికి ఆఫీస్ కాడికి పోయి కూడా దిగి వచ్చిన, మాకు రాలేదు.
900 కొడుతున్నాం, 500కి ఇస్తలేడు.
900 కట్టు.
కళ్యాణ లక్ష్మితో బంగారు ఇటు ఎవరికైనా వస్తున్నాయమ్మా?
ఇక తెలియదు, పెళ్ళిళ్ళు అయిన వాళ్ళకు
పింఛన్లు మెయిన్గా పింఛన్లు పెంచారా మీకు? 4000 ఇస్తాను.
పెంచాలి.
ఎంత వస్తున్నాయి ఇప్పుడు పింఛన్?
అదే 2000 వస్తున్నాయి.
సరిపోతున్నాయా మరి?
ఏడికెళ్ళి సరిపోతాయి? ఇక కష్టం చేసుకోవాలి గిట్టనే. ఆ 2000లో ఏం సరిపోతాయి? ఆ నెలకు మందులు ఆ తాతకే 5,500 అవుతాయి, చాలా వండిండు. ఆ తాతకే సరిపోవు ఆ 2000 మందులు సరిపోవు. యోగి కష్టం చేసుకునాలి, మందులు తెచ్చుకోవాలి, ఇక అన్నీ కొనుక్కునాలి, బతకాలి.
కాదమ్మా, రేవంత్ రెడ్డి ఎన్నికల మేనిఫెస్టోలో ఇద్దరికి ఇస్తానట్టుగా పెంచిన, అవ్వకి ఇస్తా తాతకి ఇస్తాను, వస్తున్నాయి నీకేమన్నా?
నాకు కాలు ఇరిగినందుకు రాడుంది. ఇక సంవత్సరం సంవత్సరం 2 ఏండ్లు ఆయ 3 ఏండ్లు ఆయ రాబట్టి కేసీఆర్ ఉన్నప్పుడు వచ్చినాయి. మళ్ళీ సంవత్సరం సంవత్సరం నిర్మల్ చేసుకోవాలి అంటే మళ్ళీ స్వామి సేవలకు పోవాలి, ఇది క్యాంపులకు sangareddy కి పోవాలి. డాక్టర్ రాస్తే 2-3 నెలలు పోయినాక వస్తున్నాయి. మళ్ళీ సంవత్సరం వచ్చి మళ్ళీ సంవత్సరం కాగానే బంద్ చేస్తున్నారు.
అంటే ఉన్న పింఛన్ కట్ అవుతుందా?
ఇక 3 నెలలు పోతాయి, తిరగాలే కదా. 3 నెలలు మళ్ళీ క్యాంపుకు ఒక నెల ఒక నెల మీ రెన్యువల్ చేసుకోవాలి.
సంవత్సరం సంవత్సరం నిల్వలు చేసుకోవాలి.
3 నెలలు 2 నెలలు పోతున్నాయి. 3 నెలలు అయితే తప్పకుండా పోతాయి. ఈ నెల అయిపోయిందమ్మా నీకు రావు మళ్ళీ తిరగాలని అంటే అట్లనే చేస్తున్నాయి. ఇంతవరకు దాకా ఉన్నది రాడు, తీయలేదంట.
అదే
ఇక అట్లనే ఉన్నది.
ఇట్లా రేకులు వేసుకుని ఉంటున్నారు ఇక
ఇగో గిన్నెనే ఉంటున్నాయి ఇవే. ఇక ఇక ఇస్తానన్నాడు.
ఇస్తుంటున్నా. ఇందిరమ్మ ఇల్లు ఇస్తానన్నాడు కదా అమ్మ.
ఇగో ఇంట్లో ఇంత వండుకుంటాము, ఇగో ఇంట్లో పెట్టుకుంటాము అంతే.
గరీబ్ గరీబుల ప్రభుత్వం ఇల్లు ఇస్తామన్నాడు, ఇప్పటివరకు ఇచ్చింది రాసుకున్నారు అప్పుడే వచ్చి
గిడను ఇంకా రాలేరు, రాసుకుంటున్నారు, ఊళ్ళో రాసుకుంటున్నారు. మరి వస్తారో ఎట్టనో ఇంకా ఇక్కడ రాలేరు, ఇక్కడ వరదాకా అయితే రాలేరు.
రాలేదు.
ఊళ్ళో అవుతున్నాయంట, రాసుకుంటున్నారట. ఇక్కడ ఎప్పుడు వస్తారో తెలియదు.
ఎట్లా అనిపిస్తుందమ్మా మరి రేవంత్ రెడ్డి సంవత్సరం అయితే
ఇక మాకు అంత మేము చదువుకోలేం కదా, మాకంత తెలియదు సార్, ఏం అందుతలేవు సార్.
పథకాలు అయితే ఏమి అందుతలేవు.
ఇక గిట్లనే ఉన్నది. ఇక అవన్నీ సరిగ్గా తెలియదు. ఇక గిన్నె ఉంటా నేను, గిన్నె గివి వస్తే నాలుగు బట్టలు చేసుకుంటాం, గిన్నె కూర్చుంటాం, గిన్నె ఉంటాం.
పింఛన్లు పథకాలు పెంచుతాను, పెంచలేదు.
ఏది పెంచలే. ఇక నాకు ఒక దానికే కాదు, ఊరందరూ ఉన్నారు కదా సార్, ఎవరికి వస్తలే.
అవునవును అంతే కదా.
ఇంకా ఎవరికన్నా కూడా అరుచుకున్నా కూడా అంతే ఉంటుంది. అదే 2000 ఇస్తున్నారు అంతే.
అది ఎక్కడ సరిపోతలేవు.
ఇంకేడికెళ్ళి సరిపోతాయి? మీకు తెలియంది ఏమున్నది ఇప్పుడు ఈ పరిస్థితులలో తెలియదా?
మరి రైతు బంధు ఏమైనా పడుతున్నాయా? భూమి ఉంటే మీకు?
రైతు బంధు ఇప్పుడు పడతలేవు, ఈయన వచ్చిన నుంచి పడతలేవు, పడతలేవు.
రేవంత్ రెడ్డి వచ్చిన కాడ నుంచి పడుతున్నాయి. అది వరకు పడేది.
అంతకుముందు ఆయన కేసీఆర్ వేస్తుండే, 2 సార్లు వేస్తుండే, ఈయన ఒక్కసారి కూడా ఇంకా లేవు.
ఇంకా లేదు. జర ఆసరా అవుతుండేనమ్మా చేస్తే.
కాకుండా నా ఇక ఇంత లాగోడికి దానికన్నా అవుతుండే కదా. మాకున్నది 1 ఎకరా భూమి అంతే. ఏ దానికి లాగోడి కన్నా పెట్టుకుంటుంటిమి. ఇప్పుడు లాగోడికి లేదు, ఈసారి అయితే మొత్తమే పోయింది, వర్షాలు పడి ఏం లేదు.
ఎట్లుందమ్మా పరిస్థితి ఏంది మరి ఇప్పుడు?
ఇక పరిస్థితి ఉన్న పరిస్థితికి చెప్పిన, ఇక లేని పరిస్థితికి ఏం చెప్తా సార్ నేను చెప్పు. ఇక ఈ పరిస్థితి మాది ఉన్నది, ఇబ్బంది ఉన్నది.
ఇబ్బంది ఉందంటారు.
ఇక చూస్తున్నా కదా, కనిపిస్తుంది కదా, ఉన్నది ఇబ్బంది చెప్తున్నా నేను.
ఏం పేరు తాత?
నా పేరు యాదయ్య.
ఏం చేస్తుంటే?
ఇదే పని చేసుకునే బతుకున్నాను, ఐరన్ చేసుకున్నా అంతే.
మేస్త్రి ఏది ఇది? ఐరన్ చేస్తావా? ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నావు?
20 సంవత్సరాలు
20 దాటి వ్యవసాయం లేదు
20 ఏళ్ళు. వ్యవసాయం ఏమైనా చేస్తావా?
కూలి పోతుండే,
కదా,
వ్యవసాయం
వ్యవసాయం
కూలి పోతుంటే
భూమి ఉందా?
ఎకరాలు ఏం పడుతుంది సారు.
భూమి అంతా 30 గుంటలు.
రైతు బంధు పడుతుందా మరి?
రైతు బంధు ఇంతవరకు పడలే, ఇంకా అప్పుడు వెళ్ళి ఈయన వచ్చిందని వాళ్ళు
ఈయన వచ్చిన నుంచి అయితే పడలేదు.
రేవంత్ రెడ్డి వచ్చి కానీ చేయలేదు.
ఏ లేదు.
మరి ఇబ్బంది అవుతుంది ఏమన్నా?
ఇది ఇబ్బంది కాదమ్మా. 52,000 పడుతుండే, 2 సంవత్సరాలు 4,000 పడుతుండే, ఇంకా రాలేవు.
10,000 కానీ సంవత్సరానికి ఎకరాకి.
మోడీ వేస్తుండే, మోడీ 2,000.
మోడీ 2000 వేస్తున్నాడు సార్, ఆయన వేస్తున్నాడు మోడీ.
ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం 10,000 ఇస్తుండేగా అప్పుడు 15,000 ఇస్తా అన్నాడు.
రేవంత్ రెడ్డి ఇవ్వలేడు, 15 పైసలు కూడా ఇవ్వలేడు రేవంత్ రెడ్డి.
15 పైసలు కూడా లేవు.
ఎవరైనా వాళ్ళు నింపుకుంటారు కానీ వీళ్ళని చూసేవారు సార్, గరీబ్ అంతే కదా.
నీకు పింఛన్ వస్తుందా?
నాకు పింఛను స్టార్ట్ అయింది.
ఇట్లా 4,000 ఇస్తారు మరి?
లేదు, 2,000
ఇంక ఇంప్లిమెంట్ కావాలని అంటున్నా. అది కూడా 2,000 వస్తున్నాయి.
2,000 ఇప్పుడు 16 నెలలు 15 నెలలు నాకు రావటానికి.
సరిపోతున్నాయని మరి?
ఆడికి సరిపోతుంది సార్, సరిపోనికి ఆడ మీద పని చేసుకోండి. నాకు నిన్న మొన్న మ్యాన్ పని చేయలేకుండా 3 కానీ హాస్పిటల్ బ్రెయిన్ దెబ్బతింది
ఎట్లుంది మరి Congress పాలన ఎట్లుంది?
పని. రాజకీయం నాకు అసలు అనుభవం తగ్గుతుంది చూస్తున్నా కానీ నాకు బ్రెయిన్ ఖరాబ్ అయ్యి హాస్పిటల్లో నేను నిన్న మొన్న పని చేసలే.
అంటే చూస్తున్న ఒక సంవత్సరం అవుతుంది, పథకాలు గిన వస్తున్నాయి. అవునే, ఇప్పుడు చూస్తున్నా ఒక పథకాలు అన్నీ వస్తున్నాయా?
ఏం బతకడు ఆయన నాకు ఏ అంతే,
ఏ పథకాలు రాలేదు. పెంచుతా అన్నాడు, పెంచిండు ఏమన్నా పింఛన్లు?
ఏం పెంచ గదే పింఛన్ ఇచ్చిండు 2,000 పింఛన్ ఏం పెంచలేడు.
పింఛన్ రాలేదు, రైతు బంధు రాలేదు. మహిళలకు ఫ్రీ బస్సు పెట్టి మంచిగుందాను?
ఏడిపోతారు సార్ తిరిగి, మేము ఎక్కడ పోము, ఆమె ఎక్కడ పోదు.
మీ ఇంట్లో ఆడలు పోరా?
ఈమె ఒక్కది, మేమిద్దరమే.
ఎటు పోరు?
ఎక్కడ పోము గిన్నె.
మంచిదేనంటావా అది?
ఏది?
ఫ్రీ బస్సు
మంచిదే కానీ మరి మేము భోజనం చేయాలి సార్. పోయే వాళ్ళకి ఫ్రీ మంచిదే, మాకైతే తెలియదు కదా. మేము పోము, ఎక్కము. నేను ఇప్పుడు sangareddy పోదామంటే 10 కందికి పోతే హాస్పిటల్కు గోళీలకు 10 రూపాయలు ఇచ్చి కంది అడిగితే గోళీలు తెచ్చుకుంటాం.
అంతే.
అంతే.
ఎట్లా అనిపిస్తుంది నీకు పాలన? ఇందిరమ్మ రాజ్యం అంటుండే ఇట్లా ఉంటుందా?
ఈ ఇందిరమ్మ రాజ్యం లేకుండా ఉన్నది.
అంటే అర్థం కాలే నాకు.
ఇక కొంత ఇందిరమ్మ రాజ్యం ఏమో మంచిగా ఉండే, వీళ్ళ రాజ్యం మంచిగా లేదు.
ఎందుకే?
రా ఇందిరమ్మ ఆమె ఆడపిల్లైనా సరే బాగుండే ఇందిరమ్మ రాజ్యం.
మరి ఇక అట్లా చేస్తలేరా?
చేస్తలేరు.
అట్లా చెప్పుకొని తిరుగుతురు కదా ఇందిరమ్మ రాజ్యం.
చెప్తే సార్ పేరు మీద పెండం పోతాను, పేరు మీద చెప్తారు కానీ ఇందిరమ్మ రాజ్యం అలాగా, ఈ రాజ్యం అలాగా.
అంతేనా?
ఇందిరమ్మ అంటే అది సముద్రం అసలు దాన్ని సముద్రంలో ఎన్ని నీళ్ళు ముంచినా ఏం కావు. ఇది కూడా గంతే. ఇందిరమ్మ రాజ్యం అంటే గట్లా. ఇదేమో బావి లేక బావిలో పంపు పెడితే ఇలా వచ్చిపోతుంది. ఇది కూడా గంతే.
అంతే.
నాకు గంజి అనిపిస్తుంది సార్.
సరే, పింఛన్ల విషయంలో పెంచాలంటావని ఏంది పరిస్థితి మీది? నువ్వు ఒక పింఛన్దారు నువ్వే కదా. 4000 ఇస్తా అన్నాడు కదా, ఇబ్బంది అవుతున్నారు, 2000 వస్తుంది అంటున్నావు.
ఈజీ ఇంకా ఏంది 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 ఇబ్బంది? లోన్లు ఎక్కువ ఇస్తామన్నారు, లోన్ కూడా ఎకరాకి 50,000 ఇస్తున్నారంట. అంతే.
ఆ మాఫీ కాలేదా రుణమాఫీ?
ఇంకా రుణమాఫీ కాలేదు అంటారు, 2 లక్షలు లక్ష ఎన్ని మాఫీ కావాలంటే
ముఖ్యమంత్రి చేసేసినామంటుండు, మీరేం కాలేదు.
కొందరికి అయినాయి, కొందరికి కాలేవు.
కాలేదు, అలా కూడా ఇబ్బందులు ఉన్నాయి.
కాలేవు అయితే అంట. ఇప్పుడు మళ్ళీ మార్చి దాకా చెప్తున్నా టైం, మార్చి దాకా చెప్తున్నా.
మార్చి దాకా చెప్పుకుంటూ వస్తా.
మరి ఎప్పుడైతే తెలియదు.
ఏం చెప్తావు ముఖ్యమంత్రికి? ఏం కావాలంట మీ పింఛన్దారులకు?
ఇక ఆయన ఇష్టం, ఏమైనా ఏం చేసినా ఏం చేయకున్నా ఏం చేయము. ఇప్పుడు గరీబ్ వాళ్ళకి ఇల్లు లేదు, గుండె పడిసి వస్తుంది ముగికుంటాను, ఏం చేస్తాం? ఒక మట్టి ట్రిప్ అడిగితే, ఈ మట్టి ఒక ట్రిప్ అడిగితే 5, 7, 7,000 అంటారు మట్టి ట్రిప్కు. మరి ఇంతేమైనా సహకరించాలి కదా వాళ్ళు, ఇండ్లకు వాళ్ళకు శాంక్షన్ చేస్తే అదే రేవంత్ రెడ్డి వచ్చిందో మంచిగా చేయండి అంటాం, అంతేగా.
అంటారు. మంచి చేస్తే మంచి అంటారు.
అంతే. చెడ్డ చేస్తే చెడ్డ అంటారు. ఈ రెండు తప్ప ఎదురు కదా సార్ మాట.
ఓకే.
నాడు ఎందుకు పోతాం?
ఎందుకు ఫ్రీ బస్ మంచి లేదు అంటున్నావా?
ఏం మంచిగా వచ్చే తిరగటాలకు న్యాయం ఉన్నది, మాకు వ్యవసాయం చేసేటోళ్ళకి ఏం న్యాయం లేదు. వ్యవసాయదారులను అన్నీ ముంచుతున్నారు.
ఏం ముంచుతున్నాడు?
మరేమో ఏముంటున్నది ఇప్పుడు? ఫ్రీ బస్ పెట్టిండ్రు, 2,500 3,000 నూనె డబ్బా చేసిండు, ఏం పేరున్నది?
ఫ్రీ బస్సు మంచిదే కదమ్మా, మహిళలందరూ పోతాం.
పోతారు మహిళలకు ఏం మంచిగా, రోజు తిరగటానికి మంచిగా. మేము నెలకో నాడు కూడా రాము, మాకేం మంచిగా
మీకోసం పెట్టిండుగా ముఖ్యమంత్రి.
పెట్టిండు. గుద్దుకుంటున్నారు, ఇదా అదే అంటారు. ఇక రోజు పోయేదాన్ని అందులోనే కట్టేస్తుర్రు, నెలకో నాడు పోయేదాన్ని అందులోనే కట్టేస్తుర్రు. ఏం లాభం ఉన్నది పెట్టి?
బస్సులు తగ్గించిరా? బస్సులు వస్తలేవా ఎక్కువ? తగ్గించిరా?
ఏమో తగ్గిస్తుడేమో, మేము నెలకో నాడు కూడా రాము, మాకు తెలియదు.
ఫ్రీ బస్సు పెట్టినప్పుడు పోయి రావాలి కదమ్మా మీరు కూడా.
ఏంటికి ఏం చేయనీకి వాళ్ళు పని విడిచిపెట్టి మాకు ఎవరైనా పంపిస్తారు.
మాకెవరు పంపించరు పోనీకి.
ఎట్లుంది రుణమాఫీ ఏమైనా చేసిరా? రైతు భరోసా వచ్చిందా?
నువ్వు చేయలేరు, రుణమాఫీ చేయలేము. మాకు 1.5 లక్షలు తెచ్చినాం, అట్లాగే ఉన్నాయి. సంక్రాంతి కల్లా మాఫీ అయితే అంటారు, మరి ఇక అవుతాయో కావో తెలియదు.
రైతు భరోసా పోనీ ఇంప్లిమెంట్ అయినా వచ్చిందా?
ఏమది?
రైతు భరోసా, రైతు బంధు.
ఏది రాలేదు, రాలే, ఇయ్యలే.
15,000 ఇస్తున్నారు కదమ్మా,
15,000 లేవు, ఎప్పటికొచ్చేది కూడా లేవు.
ఎప్పటికొచ్చేది కూడా లేవా? మరి ఇప్పుడు ఎట్లా ఇబ్బంది అవుతుందా రైతు బంధు లేక?
ఇక ఇబ్బంది అవుతుంది అంటే ఇక రాజ్యమంతా మేము అన్నట్టు ఇక మేము సపదాకా ఒప్పుకున్నాం. మేము పని చేసిన దాకా తప్పదు,
పనిచేసిన దాకా తప్పదు.
తప్పదు.
వ్యవసాయం చేస్తారా మీరు?
వ్యవసాయమే చేస్తాం.
ఎట్లుంది వ్యవసాయాలు ఇప్పుడు మరి?
ఈ వ్యవసాయంలో ఎట్లుందంటే ఇక పండినాడే వస్తాయి, పండినాడు రావు. ఏ వ్యవసాయంలో ఏముంటుంది ఇంకా?
మద్దతు ధర ఇస్తారు, 500 బోనస్ ఇస్తా అంటున్నారు కదా.
ఏది ఇవ్వలేరు మాకు, మాకేది తెలియదు.
ఏది రాలేదు అంటున్నావు, ముఖ్యమంత్రి అన్ని ఇస్తున్నాం, విజయోత్సవాలు చేసుకోవాలంటున్నావు.
మాకైతే ఏది లేదు, ఏది రాలేదు, ఏది లేదు. ఇక ఎవరు తింటున్నాడో ఎవరికి వస్తున్నాయో తెలియదు మాకు. మేము ఎవరి దాంట్లో తిరగము, మా పని ఏమదో మేమేమదో, ఎవరి దాంట్లో తిరగము, ఎవరిది తెలియదు
సరే పథకాల ముచ్చటకొద్దాము. 500 సిలిండర్లు, ఫ్రీ కరెంటు ఇవి వస్తున్నాయని అంటున్నారు.
మాకు. అది కూడా లేదు, ఫ్రీ కరెంట్ కూడా లేదు, 500 సిలిండర్ కూడా లేదు, ఏది లేదు మాకు.
మహిళలకు 2500 ఇస్తున్నారు, కళ్యాణ లక్ష్మి తులం బంగారం అన్నారు.
ఏ లేవు. ఏ కళ్యాణ లక్ష్మి అంటే నా బిడ్డల పెళ్ళిళ్ళు ఆనాడే అయిపోయినాయి. కళ్యాణ లక్ష్మి ఇక ఏ చుట్టాలలో ఏమో తెలియదు మాకు, అది తెలియదు, ఇది తెలియదు.
అంటే చూస్తూ ఉంటారు కమ్మా మీ చుట్టాలలో, మీ బంధువులలో. ఎట్లుంది మరి Congress పాలన? 1 year అవుతుంది.
ఇక ఎట్లున్నదో ఎక్కడనో మాకు ఏదో తెలియదు. మేము కార్లు తిరగం, మాకు తెలియదు. మేము పని ఏమదో మాదేమదో.
కాదమ్మా, ప్రజలకు మా మార్పు అని చెప్పి కోరుకున్నారు కదా మీరే.
ఇక కోరుకున్న వాళ్ళని ఎవరు కోరుకుర్రో ఎక్కడనో కోరుకున్న వాళ్ళకి తెలుసు, మాకేం తెలుసు,
అంతేనా? ఏం తెలియదు అంటూ
ఏం తెలియదు నాకైతే.
మంచిగుందా మంచిగా లేదా పాలన?
ఏం మంచిగా ఉన్నది, మంచిగా ఆడవాళ్ళని గుద్దుకున్న పెట్టదు, మొగళ్ళు సపదాకా వాళ్ళ మీద తిరిగినట్టున్నది. ఏం మంచిగా ఉన్నది,
ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యం గట్ల ఎక్కిరిస్తాము.
మంచిగా ఉన్నది.
ఇల్లు కట్టిస్తారంట కదా.
ఇక కట్టించిన వాళ్ళకి కట్టిస్తారు, మాకు ఇల్లు కట్టించింది తెలియదు, పొల్లు కట్టించింది తెలియదు, ఏది తెలియదు.
ఏది తెలియదు, ఏది రాలేదు కూడా. మరి అడగపోయారు మీ ఎమ్మెల్యేని, ఇక్కడ ఉన్న లీడర్ని అడిగితే చెప్తారు కదా పథకాల గురించి.
మేము ఏ ఎమ్మెల్యే తనుకోలేము, మేము ఇదే కష్టం ఆదిలాడ్సని చేసుకుంటాం, అదే కష్టం ఇప్పుడు చేసుకున్నాం, అదే కష్టం. మాకు ఎవరేమో అవసరం లేదు.
సరే ఇప్పుడు నువ్వు పథకాలు రాలేదంటున్నావు, ముఖ్యమంత్రి ఏమో ఇచ్చినామంటున్నాడు, మరి నువ్వు అబద్ధం చెప్తున్నావు, ముఖ్యమంత్రి అబద్ధం చెప్తుండా?
ఇక ముఖ్యమంత్రి అబద్ధం చెప్తున్నా అంటే ఇచ్చిన వాళ్ళకి ఎవరికి ఇచ్చారో మాకైతే ఇవ్వలేరు, మాకు తెలియదు.
నీకైతే రాలేదు, చేయలేదు.
తెలియదు,
ఏమంటారు అధికారులను అడిగితే?
మేము అడగలేము, మాకు తెలియదు, మేము అడగ కూడా అడగము.
ఎందుకమ్మా వద్దా పథకాలు?
ఇక ఎవరికి దగ్గరికి ఎదుర్కోవాలని మా కష్టం మేము చేసుకొని బతుకుతాం అంతవరకే.
మీ కష్టం మీరు చేసుకొని బతుకుతారు. రైట్, ఓకే అమ్మా. చివరిగా వ్యవసాయం చేస్తున్నా అంటున్నారు, రైతు బంధు విషయంలో కావచ్చు, రుణమాఫీ, బోనస్ ఏవి కాలేదు.
కాలేవు, ఏవి కాలేవు.
మరి ఇబ్బంది అవుతుందా?
ఇక ఇబ్బంది అవుతుందంటే అంత ఒకరికి అయ్యి ఒకరికి కాకపోతే ఇబ్బంది అనిపించదా? మీకెందుకు కాలేవంటే అయితే అయితే అంటారు, సంక్రాంతి కల్లా అయితే అంటారు. ఇక సంక్రాంతి కల్లా అయితే పోతాయో తెలియదు.
సంవత్సరం అవుతుంది ఇంకా మరి
కాలేవు ఇంకా.
పండుగలు చేసుకోవాలంటారు కదా, పాలన మంచిగుందని విజయోత్సవాలు.
ఇక చేసుకునేటోళ్ళు చేసుకుంటారేమో,
మీకైతే తెలియదు అంటారు.
ఏది తెలియదు మాకు.